హలో అండి, నమస్తే. మాస్ రోజ్ ఫ్లవర్స్ గడ్డి గులాబీ పువ్వులు క్యూట్గా చాలా బాగున్నాయి కదా. నా దగ్గర 25 కలర్స్ ఉన్నాయండి. మీలో ఎవరికైనా కావాలంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. 25 కలర్స్ కాస్ట్ 500 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మీరు 25 కలర్స్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకవేళ కలర్స్ సెలెక్ట్ చేసుకుంటే మినిమం 7 కలర్స్ ఆర్డర్ చేసుకోవాలి. 7 colours cost 150 rupees plus 70 rupees shipping అండి. 10 colours cost 200 rupees plus 70 rupees shipping అండి. 15 colours cost 300 rupees plus 70 rupees shipping అండి. 20 colours cost 400 rupees plus 70 rupees shipping అండి. 25 colours cost 500 rupees free shipping అండి. ఆల్ ఇండియా డెలివరీ చేస్తాము. వీడియో లాస్ట్లో కస్టమర్ రివ్యూస్ కూడా పోస్ట్ చేస్తాను, చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.